నమస్తే, welcome to R T V Telugu. ప్రస్తుతం మనతో పాటు సరూర్ నగర్ కార్పొరేటర్ ఆకుల శ్రీవాణి గారు ఉన్నారు. మాట్లాడదాం. ఈరోజు ఓల్డ్ సిటీలో ఓవైసీ ఒక ఆర్డర్ పాస్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. ఏదైతే నైట్ తొమ్మిది గంటలకి యావత్ ముస్లిమ్స్ ఎవరైతే వక్ఫ్ బోర్డ్ సవరణలకి వ్యతిరేకంగా పోరాడుతున్నారో వాళ్ళందరూ కూడా నైట్ తొమ్మిది గంటలకి లైట్స్ ఆఫ్ చేయాలని ఆయన ఆర్డర్ పాస్ పాస్ చేసినట్టుగా తెలుస్తూ ఉంది. దీనికి సంబంధించి మాట్లాడే ప్రయత్నం చేద్దాం. ఆమె ఏమంటారో ఆమె మాటలోనే వినే ప్రయత్నం చేద్దాం. ఏ మేడం నమస్తే.
నమస్తే అండి.
యా, ఈ రోజు యాక్చువల్ ఓల్డ్ సిటీలో ఓవైసీ ఒక ఆర్డర్ పాస్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. నైట్ తొమ్మిది గంటలకి మొత్తం ముస్లిమ్స్, యావత్ ముస్లిమ్స్ ఎవరైతే ఉన్నారో వీళ్ళందరూ కూడా లైట్ ఆఫ్ చేయాలి, షట్టర్ ఆఫ్ చేయాలి అంటూ కూడా ఆయన ఒక ఆర్డర్ పాస్ చేసినట్టుగా తెలుస్తా ఉంది. అందరూ కూడా ఏదైతే ఈ వక్ఫ్ బోర్డుకి నిరసనగా ఈ పని చేయండి అంటూ కూడా ఆయన ఒక ఆర్డర్ పాస్ చేసినట్టుగా చెప్తా ఉన్నారు. ఏం చెప్తారు దీనికి సంబంధించి?
ఆ, పర్లేదండి, మేము దాన్ని స్వాగతిస్తున్నాము. ఎట్లాగో వాళ్ళు కరెంటు బిల్లులు కట్టరు, కనీసం ఈ ఒక్క రోజన్నా విద్యుత్ లోడ్ తక్కువైపోతుంది. ఎలాగో వేసవి కాలం ఏసీలు అవి ఇవి వేస్తున్నారు, విద్యుత్ లోడ్ ఎక్కువైపోతుందని చెప్తున్నారు కాబట్టి వాళ్ళు ఈ రకంగా వాళ్ళు హెల్ప్ చేస్తున్నారని మేము అనుకుంటాం.
అంటే ప్ర ప్రధానంగా అంటే ఈ వక్ఫ్ బోర్డు అంశాన్ని మళ్ళీ వెలుగులోకి తీసుకొచ్చి, అంటే ఒక పక్క ఆల్రెడీ పహల్గామ్ ఎఫెక్ట్ గురించి ఇటు మోడీ గారు విస్తృత స్థాయి సమావేశాలు జరుగుతా ఉన్నాయి ఒక పక్క నుంచి. సో యావత్ భారతదేశం మొత్తం కూడా దాని వైపు చూస్తున్న టైంలో హైదరాబాద్లో, అందులో కూడా ఓల్డ్ సిటీలో ఈ రకమైన ఆర్డర్స్ పాస్ చేయడం అనేది ఎట్లా చూడొచ్చు ఒక ఎంపీగా?
మేము ఎప్పుడు కూడా చెప్తూనే ఉంటామండి, ఎంఐఎం వాళ్ళు కేవలం రజాకార్ల వారసుల్లాగానే బిహేవ్ చేస్తారు కానీ భారతదేశంలో ఉంటూ రాజ్యాంగాన్ని గౌరవించే ఒక ఎంపీ లాగా తను ఏ రోజు కూడా ప్రవర్తించరు. ఈ సమయంలో దేశం మొత్తం ఒకటిగా ముందుకెళ్తూ ఉగ్రవాదాన్ని ఎలా ఎదుర్కోవాలని ఆలోచిస్తుంటే అతను సొంత లాభాల కోసం అని చెప్పి వక్ఫ్ బోర్డ్ లో సవరణ చేయడం వల్ల ఏదో నష్టం జరిగిపోతుంది అని చెప్పి ముస్లిం ప్రజలను ఏదో రెచ్చగొట్టుకుంటూ వాళ్ళతోటి వాళ్ళ భావోద్వేగ వాళ్ళందరినీ కూడా తప్పుదోవ పట్టించాలని ప్రయత్నిస్తున్నారు. ముఖ్యంగా చిత్తశుద్ధి ఉంటే, ఓటేసి గెలిపించిన ప్రజలకు న్యాయం చేయాలని అనుకుంటే అసలు నిజంగా కూడా వక్ఫ్ బోర్డు వక్ఫ్ బిల్లు సవరణలో తనకేం నష్టం జరుగుతుంది, పేద ముస్లిం ప్రజలకు అందులో నష్టం ఏముంది అన్నది ముందు ఓవైసీ చెప్పాలి. అది చెప్పకుండా ప్రజలను, అమాయకులను వాళ్ళని తప్పుదోవ పట్టిస్తూ ముస్లిం వాళ్ళకి మొత్తము వక్ఫ్ బోర్డు భూములను లాగేసుకుంటున్నారు నరేంద్ర మోదీ గారు అని చెప్పి ఒక ఎంపీగా గెలిచిన వ్యక్తి మాట్లాడుతున్నారు అని అంటే వీళ్ళకి ఎంత అంటే అహంకారం తోటి కేవలం ప్రజలు నన్ను ఏమనరు, డెమోక్రటికల్ గా నేను ఉన్నది భారతదేశము, ఎన్ని అన్యాయాలు చేసినా అమాయక ప్రజలు చూస్తూ ఊరుకుంటారు అన్న నమ్మకమే కానీ నిజంగా కూడా పేద ప్రజల పైన, ముఖ్యంగా చెప్పాలంటే తనని ఓటేసి గెలిపించిన ముస్లిం ప్రజల పైన అతనికి ఎలాంటి ప్రేమ లేదు.
అంటే ఈ వక్ఫ్ బోర్డు సవరణల వల్ల నిజంగానే ముస్లిమ్స్ కి అన్యాయం జరిగే జరుగుతుందంటారా? అంటే బేసిక్ గా ఆయన ఆయన లేవనెత్తే పాయింట్ ఇదే కదా.
జరగదండి, వంద శాతం ముస్లిం ప్రజలకు ఎక్కడ కూడా అన్యాయం జరగదు.
హ్మ్.
లక్షల కోట్ల లక్షల ఎకరాల భూమి ఉన్న ఇక్కడ వక్ఫ్ బోర్డ్ లో మన నిజంగా కూడా మద్రాసాలకు, మొత్తం మస్జిద్లకి, మాస్క్లకి, కబ్రస్థాన్లకే వాడుకోవాలన్న వక్ఫ్ బోర్డ్ భూములు వాటిని కిరాయిలకు ఇచ్చుకొని ఆ తప్పుడు లెక్కలు రాసుకుంటూ అకౌంటెన్సీ లేకుండా ఎవరిని మోసం చేస్తున్నారు? అక్కడ హిందువులని మోసం చేస్తున్నారా లేకపోతే ముస్లిమ్స్ ని మోసం చేస్తున్నారా? అదే ఆ పేద ముస్లిం ప్రజలు కూడా గ్రహించాలి. మళ్ళా వక్ఫ్ బోర్డు కేవలము మాస్క్ కి, మస్జిద్ కి, మద్రాసాలకి వీటి మెయింటెనెన్స్ కోసం అయితే ఇప్పటికీ కూడా మౌలానాలకి వాళ్ళకి గవర్నమెంట్ ఎందుకు వాళ్ళకి జీతాలు ఇస్తుంది?
హ్మ్.
ఇప్పటికీ కూడా వాళ్ళకి ట్యాక్స్ ఉండదు, జిఎస్టి ఉండదు, ప్రాపర్టీ ట్యాక్స్ ఉండదు, ఎలక్ట్రిక్ బిల్ ఉండదు, దేనికి ఉండదు.
హ్మ్.
అన్ని కూడా గవర్నమెంటే కడుతుంది.
హ్మ్.
మళ్ళీ అన్- అట్లాంటప్పుడు వక్ఫ్ బోర్డు భూములు ఎందుకు ఉన్నాయి? వక్ఫ్ బోర్డు భూములు ఉన్నదే మ- మస్జిద్లకి వాటికి మెయింటెనెన్స్ కోసం అని ఒక దిక్కు వాళ్ళే చెప్తారు. మళ్ళీ జీతాలు అవన్నీ గవర్నమెంటే కడుతుంది. కనీసం కబ్రస్థాన్లకి, రంజాన్లకి, మే ఆ వాళ్ళ పండుగలకి ఎప్పుడన్నా క్లీన్ చేయాలి అంటే అది కూడా ప్రభుత్వమే చేస్తది. అది కూడా వాళ్ళు చేసుకోరు. అట్లాంటిది వక్ఫ్ బోర్డ్ భూములు ఎందుకు ఉన్నాయి? నిజంగా కూడా వక్ఫ్ బోర్డ్ భూములు దానం ఇవ్వడానికి కారణం ఏంటంటే, నా తర్వాత కూడా దే అంటే అల్లా పేరు మీదనో లేకపోతే నా మొ నా మతం పేరు పైన ఎవరైతే పేద ప్రజలు, ముఖ్యంగా వితంతులే కానీ అనాథ పి- పిల్లలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ చదువుల కోసము, వాళ్ళ జీవితం కోసం అని చెప్పి వక్ఫ్ బోర్డ్ భూములు కొంతమంది దానం చేస్తారు. మళ్ళీ అలాంటప్పుడు నిజంగా కూడా ఇప్పటికీ కూడా మీరు అబ్జర్వ్ చేయండి, ఇదేదో నేను బీజేపీ కార్యకర్తగా మాట్లాడడం కాదు, ఇప్పటికీ కూడా గవర్నమెంట్ ఆఫీస్ల చుట్టూ ఎంతమంది ముస్లిం పేద ప్రజలు చిన్న చిన్న పిల్లలను ఎత్తుకొని వెళ్ళి వాళ్ళు నాకు డబుల్ బెడ్రూమ్ ఇల్లు కావాలని అడుగుతారు.
హ్మ్.
నిజంగా కూడా ఓవైసీకి కానీ వక్ఫ్ బోర్డ్ వాళ్ళకి ఎవరికైనా చిత్తశుద్ధి ఉంటే ఆ వక్ఫ్ బోర్డ్ భూములలో డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిపియమనండి, ఓవైసీ కాలనీ అని పెట్టుకోమనండి, వక్ఫ్ బోర్డ్ కాలనీ అని పెట్టుకోమనండి, కేవలం ముస్లిం ప్రజలకే ఇవ్వమనండి, ఒక స్టేడియం కట్టమనండి, ఒక షాపింగ్ మాల్ కట్టమనండి, ఒక సాఫ్ట్వేర్ కంపెనీ కట్టమనండి, అందులో ఉద్యోగాలు ప్రతి ఒక్కటి కూడా ముస్లిం ప్రజలకే ఇవ్వమనండి.
హ్మ్. హ్మ్.
ఎందుకు ఇవ్వట్లేదు?
హ్మ్.
చిత్తశుద్ధి లేదు. కేవలం వక్ఫ్ బోర్డ్ భూమి పైన వీళ్ళ మనసుతోటి, వీళ్ళ సెంటిమెంట్స్ తోటి ఆటలు ఆడుకుంటూ ఆ వక్ఫ్ బోర్డ్ భూములను వీళ్ళు మాత్రమే, ఓవైసీ లాంటి లీడర్లు మాత్రమే తింటూ బాగుపడాలి, వీళ్ళు మాత్రమే రాజభోగాలు అనుభవించాలి, పేద ముస్లిం ప్రజలు మాత్రం అదే ఒకటే చిన్న మురికివాడలలో బ్రతకాలి, ఒకటే చిన్న రూము పది పదిహేను మంది ఉండాలి, మెకానిక్ లాగా లాగా పండ్ల బండి దగ్గర కూరగాయల బండ్లు, కూరగాయలు ఇవి అమ్ముకుంటూనే బతకాలి. వీళ్ళ జీవితాలు కేవలం ఓట్లకి మాత్రమే ఉపయోగపడతాయి, ఇంకా దేనికి కాదు అన్న సంకేతం ఈ రోజు ఓవైసీ బ్రదర్స్ పంపిస్తున్నారు.
కానీ అంటే మే- మీరు చెప్తా ఉన్నారు కదా, కేవలం కొంతమంది ఇందులో లబ్ధి పొందా ఉన్నారు. నిజమైన ఆ, ఏమంటారు, ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి దీనివల్ల లబ్ధి జరగట్లేదని మీరు ఏదైతే అంటున్నారో ఇది ఇది నిజంగానే జరుగుతుందంటారా?
అవును.
నిజమండి, నేను ఆనెస్ట్ గా చెప్తున్నాను. ఈ రోజు నా డివిజన్ లోనే ముస్లిం ప్రజలు ఉన్నారు. ఒక ఒక లేడీకి హస్బెండ్ లేడు, ఇద్దరు పిల్లలు. ఆమెకి కనీసం వాళ్ళ ఇల్లు నడవదు. గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్ తోటి వాళ్ళని ఇక్కడ ఉర్దూ మీడియం స్కూల్లో చనిపి చదివించుకుంటూ చిన్న రూమ్ లో ఏదో ఉంది లేక తిండి తినుకుంటూ బ్రతుకుతుంది ఆమె. మళ్ళీ నిజంగా ఓవైసీ లాంటి వాళ్ళకి తెలివి ఉంటే అట్లాంటి వాళ్ళకి ఎందుకు చదువు చెప్పించట్లేదు? ఆమె వితంతురాలు, ఆమెకి భర్త లేడు, ఆమె ఒక్కతే బ్రతుకుతుంది, ఇద్దరు చిన్న చిన్న పిల్లలు ఉన్నారు. అట్లాంటి వాళ్ళని వాళ్ళు ఎందుకు కాపాడలేకపోతున్నారు? దాని తర్వాత ఇంకొకరు ఉంటారు, వాళ్ళు డ్రాఫిజం అంటే కొంచెం పొట్టిగా ఉంటారు, వాళ్ళకి మెంటల్లీ ఫిజికల్లీ వాళ్ళు హెల్తీగా ఉండరు. అట్లాంటి వాళ్ళని ఎందుకు కనీసము వాళ్ళకి అంటే ఫిజికల్లీ హ్యాండిక్యాప్డ్ ఉన్న వాళ్ళకి పెన్షన్స్ ఇస్తానని చెప్పారు. ఇప్పటి వరకు ప్రభుత్వం ఇవ్వట్లే వాళ్ళకి పెన్షన్స్. కనీసము ఓవైసీ లాంటి వాళ్ళు ముస్లింసే వాళ్ళందరూ, మళ్ళీ వాళ్ళని ఎందుకు కాపాడలేకపోతున్నారు? వక్ఫ్ బోర్డ్ భూములు ఎందుకున్నాయి నీ దగ్గర? వక్ఫ్ బోర్డ్ భూములను కమర్షియల్ గా ఇచ్చుకుంటూ నువ్వు రెంట్స్ తీసుకుంటున్నావు. ఆ రెంట్స్ లలో కూడా మోసం ఉంటది. మంచి ప్రైమ్ సిటీలో వాళ్ళ కమర్షియల్ కాంప్లెక్సెస్ ఉంటాయి, దానికి ఐదు వందల రూపాయలు వెయ్యి రూపాయల కిరాయి తీసుకుంటున్నారంటే ఎవరు నమ్ముతున్నారు, ఎవరు మోసం చేస్తున్నారు వాళ్ళు? అంటే తీసుకునే ఖజానా వెనకాల ఉంటది, అకౌంట్స్ లో మాత్రం ఐదు వందల రూపాయలు రాస్తారు. ఐదు వందల రూపాయలు ఎందుకు రాయాలి? అక్కడ లక్షలల్లో ఉంటది. లక్ష యాభై వేల రూపాయలు కిరాయి వచ్చే దగ్గర నువ్వు ఐదు వందల రూపాయలు తీసుకుంటున్నావు అంటే నువ్వు ఎవరిని మోసం చేస్తున్నావు? నువ్వు ముస్లిం ప్రజలనే మోసం చేస్తున్నావు కదా. అది కాక వక్ఫ్ బోర్డుల సవరణ చేయడానికి కారణం ఇంకొకటి, రాజ్యాంగబద్ధంగా మనం మన భారతదేశంలో ఉన్నప్పుడు న్యాయం చట్టం ప్రతి ఒక్కరికి ఒకటే. అన్యాయం జరిగినప్పుడు కోర్టు మెట్లు ఎక్కే హక్కు ప్రతి ఒక్కరికి ఉంటది. అదే వక్ఫ్ బోర్డ్ భూములలో అండి, రేపు మీరు ఇప్పుడు కూర్చున్న ఆఫీస్ దగ్గరకు వచ్చి this land belongs to Waqf board, Aurangzeb మా తాత ఈడ గుర్రాలను కట్టేసుకున్నాడు అని అంటే మీరు ఖాళీ చేసి వెళ్ళిపోవాలి. కనీసం మీరు నీకు డాక్యుమెంట్స్ ఎవరు ఇచ్చారు, నీకు ఈ వక్ఫ్ బోర్డ్ భూమి అని ఎలా చెప్తున్నావు? నేను కో కనీసం మీరు కోర్టుకి కూడా వెళ్ళలేరు ఈ విషయం పైన. అంటే ఇంత అన్యాయం మనకెందుకు? మనం కూడా భారతీయులమే కదా. వాళ్ళెంత ఉన్నారో దేశంలో మనం కూడా అలాగే ఉన్నాం. అందరికీ న్యాయం చట్టం ఒకటే ఉన్నప్పుడు రాజ్యాంగబద్ధంగా బిఆర్ అంబేద్కర్ గారు రచించిన రాజ్యాంగబద్ధంగా అందరం ఒకటే. కేవలం వాళ్ళ మతాన్ని వాడుకుంటూ తప్పు చేస్తానంటే ఎందుకు ఊరుకుంటారు ప్రజలు? ఇది కేవలం సవరణ. ఈ సవరణ వల్ల ఇందులో ఒక్క హిందూకే గాని, క్రిస్టియన్ కే గాని, జైన్స్ కే గాని, పార్సీలకైనా గాని ఏమీ లాభం లేదు. ఇది కేవలం పేద ముస్లిం ప్రజలకే న్యాయం జరుగుతది. ఆ న్యాయం జరగాలి అని చెప్పి నరేంద్ర మోదీ గారు ఎంతో చిత్తశుద్ధితోటి ఆలోచించి వాళ్ళ కోసం చేసింది. ఆ రోజు చట్టం ట్రిపుల్ తలాక్ చేస్తే ఆ రోజు ట్రిపుల్ తలాక్ వల్ల ఏ హిందూ మహిళకి మంచి జరగలేదు, పేద ముస్లిం ప్రజలకే నాకు మంచి జరిగింది. అది కూడా వాళ్ళ కోసమే, ఇది కూడా వాళ్ళ కోసమే. నరేంద్ర మోదీ గారు సబ్కా సాత్ సబ్కా వికాస్ సబ్కా ప్రయాస్, దేశం అందరం కలిసి ముందుకెళ్ళాలి అన్న ఒక మంచి ఆలోచనతోటి ముందుకు తీసుకొస్తున్న దీన్ని ఇప్పటికైనా ఓవైసీ తెలివి తెచ్చుకొని, మొన్న ఎలాగైతే టెర్రరిస్టులు మన భారతదేశంలోకి వచ్చి నీ ధర్మం ఏంది అని చెప్పి చంపారో అట్లాంటివి మళ్ళా ఎప్పటికీ జరగొద్దు అని అంటే ఓవైసీ ఇప్పటికైనా కళ్ళు తెరుచుకోవాలి.
పేద ముస్లిం ప్రజలని మొత్తం ఆవేశానికి గురి చేసి వాళ్ళని తప్పుదోవ పట్టిస్తూ వాళ్ళ సెంటిమెంట్స్ తో ఆడుకోవడం మానేయాలి.
కానీ అంటే ఇప్పటికీ కూడా వక్ఫ్ బోర్డుకి సంబంధించి ఈ సవరణలు మేము యాక్సెప్ట్ చేయట్లేదని అంటున్నాడు కదా ఓవైసీ కూడా. కనీసం దీన్ని యాక్సెప్ట్ చేయ మేము ఆ, చెప్పండి చెప్పండి.
దానికి అతను డెమోక్రటికల్ గా మన భారతదేశంలో ఉంటున్నారండి. మాట్లాడితే సెక్యులర్ సెక్యులరిజం అని అంటారు, రాజ్యాంగం అంటారు, జై భీమ్ అని అంటారు, భాయిచారా అని అంటారు.
ఉమ్, ఉమ్,
ఒక చట్టపరంగా చట్టసభలలో పార్లమెంట్ లో ఒక బిల్లు పాస్ అయిన తర్వాత అది ఎవరైనా సరే రాష్ట్రాలు ప్రతి ఒక్కటి పాటించాలి. ఇది నేను అన్నది కాదు, మన రాజ్యాంగంలో ఉంది ఇది. అట్లాంటప్పుడు వాళ్ళు పాటించను అని అంటే నువ్వు ఎవరిని ధిక్కరిస్తున్నావు? నువ్వు నరేంద్ర మోదీని ధిక్కరిస్తున్నట్టు లేదు, మొత్తం భారతదేశాన్ని ధిక్కరిస్తున్నావు, బిఆర్ అంబేద్కర్ గారిని ధిక్కరిస్తున్నావు, రాజ్యాంగాన్ని ధిక్కరిస్తున్నావు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అట్లా నువ్వు ధిక్కరిస్తూ మళ్ళీ అదే రాజ్యాంగం పైన ఒట్టేసి నువ్వు ఈ రోజు ఎంపీగా అయ్యావు, ఓట్లు తెచ్చుకొని నువ్వు ఇవాళ ఎంపీగా అయ్యావు. అట్లాంటి రాజ్యాంగాన్ని నువ్వు ఫాలో గాను, నువ్వు అంటే దానికి వ్యతిరేకంగా ఉన్నాను అంటే నీ రాజ్యాంగంలో నీకు ఇచ్చిన ఎంపీ పదవి ఎందుకు రాజీనామా చేసేయి? రాజీనామా చేసి నువ్వు నీ పిల్లలతోటి నీ భార్య వాళ్ళతోటి వచ్చి రోడ్ల మీద కూర్చొని ధర్నా చేయి. కావాలంటే ఎండలు ఎక్కువ ఉన్నాయి కాబట్టి నీళ్లు మేము పంపిస్తాం బీజేపీ వాళ్ళం.
ఉమ్,
అంతేగాని కేవలం నీ సొంత లాభాల కోసం ముస్లిం ప్రజలను మోసం చేస్తూ ఉంటే ఎవరు కూడా ఊరుకోరు. నేను మీ ద్వారా చెప్తున్నాను, ముస్లిం ప్రజలందరూ కూడా వివేకులు కావాలి, బయటికి రావాలి. వాళ్ళు ఓవైసీ చెప్తున్న మాటలు నమ్మే ముందు ఓవైసీని ఒకటే అడగండి, ఇన్ని రోజుల నుంచి లక్షల ఎకరాల వక్ఫ్ భూములు ఉన్నాక కూడా ఇప్పటికీ మా మా బతుకులు ఎందుకు మురికివాడలో ఉన్నాయి? ఇప్పటికీ కూడా మొత్తం ఓల్డ్ సిటీ చాంద్రాయన్ గుట్టలో ఎందుకు మాకు సరిగ్గా బతుకులు లేవు? ఇప్పటికీ మా పిల్లలు ఎందుకు మెకానిక్ల లాగా బతుకుతున్నారు? ఇప్పటికీ మేము ఎందుకు పూలు పండ్లు అమ్ముకొని బతుకుతున్నాము? మా జీవితాలు ఎందుకు బాగాలేదు? మేము సీఈఓలే గాని సాఫ్ట్వేర్ ఇంజనీర్లు ఎందుకు మేము కాలేకపోయాం?
ఉమ్,
మీరే ఒకసారి ఆలోచించండి.
ఉమ్.
ఒకప్పుడు కొండాపూరు, హైటెక్ సిటీ, మణికొండ ఇవన్నీ అడవులు, అక్కడికి వెళ్ళాలంటేనే భయపడే వాళ్ళం. అట్లాంటిది ఓల్డ్ సిటీ హైదరాబాద్ డెవలప్ అయ్యి ఓ వందల వందల రోజులు అయిపోయింది, వందల సంవత్సరాలు అయిపోయింది.
అవును అవును.
ఇప్పటికీ కూడా ఓల్డ్ సిటీ ఓల్డ్ సిటీ లాగానే ఉంది. పురాణా షహర్ అంటే పురాణాగానే ఉంది.
ఉమ్,
అదే ఒక దిక్కు మణికొండ అడవి ఈ రోజు న్యూయార్క్ సిటీ సింగపూర్ లాగా అయిపోయింది. మళ్ళీ ఇంకా ఓల్డ్ సిటీ ఎందుకు అలా ఉంది?
ఉమ్,
నలభై సంవత్సరాల నుంచి ఈయన వాళ్ళ అయ్యా వాళ్ళ తాత అందరు అక్కడే ఉన్నారు కదా రాజ్యంలో, వాళ్ళే కదా ఎంపీలు ఎమ్మెల్యేలు. ఇంకా ఎందుకు కూడా ప్రజల జీవితాలు చేంజ్ కాలేదు?
ఉమ్. సార్ ఫైనల్ గా ఫైనల్ గా ఒక- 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 ఒకటి చెప్పండి ఫైనల్ గా, ఈ రోజు ఏదైతే ఆర్డర్ పాస్ చేశారో ఓవైసీ గారు ఏదైతే లైట్ ఆఫ్ చేయాలి అనేది, అంటే దీన్ని ఏం సూచిస్తా ఉంది అంటే ముస్లిమ్స్ అందరూ కూడా ఈ వక్ఫ్ బోర్డు సవరణలకు సంబంధించి వ్యతిరేకంగా మేమందరం ఉన్నామని చెప్పడానికి ఇదంతా ఏం చెప్తారు మీరు?
దానికి కారణం స్వార్థం.
నేను ఒక మీ ద్వారా చెప్తున్నానండి, ఓవైసీ ఆ నిర్ణయం ముందు తీసుకున్నా సరే దాన్ని అతను వెనక్కి తీసుకుంటే బాగుండేది. ఒక దిక్కు దేశం మేమందరం ఒకటి, భారతదేశం భారతదేశంలో ఉన్న వాడందరూ కూడా ఒకటి అని చెప్పి పక్కనున్న ఉగ్రవాదులతోటి, టెర్రరిస్టులతోటి, పాకిస్తానీ వాళ్ళతో పోరాడే సమయంలో ఇక్కడ దేశాన్ని విభజించు పాలించు అన్నది తీసుకురావడం ఓవైసీకి తప్పు. అది ఇప్పటికీ ఓవైసీ చెప్పేది ఉండే, మీరు వక్ఫ్ బోర్డ్ కోసము లైట్ లాపకండి, మీరు వక్ఫ్ బోర్డ్ కోసం చీకట్లో ఉండకండి, ఉగ్రదాడిని ఖండిస్తూ చీకట్లో ఉందాం ఈ రోజు అన్న ఒక్క పిలుపు తీసుకొని ఉంటే ప్రతి ఒక్కరం కూడా స్వాగతించే వాళ్ళం. ఈ విషయంలో నేను ఓవైసీ గారికి మళ్ళొక్కసారి చెప్తున్నాను, ఇప్పటికైనా సరే అతను వెనక్కి తీసుకొని దాన్ని వక్ఫ్ బోర్డ్ భూముల కోసము వక్ఫ్ బోర్డ్ సవరణను ఖండిస్తూ కాదు, ఉగ్రదాడిని ఖండిస్తూ మనం అందరం చీకట్లో బ్రతుకుదాం అన్న పిలుపు తీసుకొస్తే బాగుంటుంది.
Right madam, thank you thank you.